Hi friends, welcome to మన Ratnam competitive channel. So ప్రతి ఒక్కరికి కూడా very very good evening all of you అందరికీ. సో చాలామంది నాకు ఫోన్ కాల్స్ ఒకటి, మెసేజ్ ఒకటి చేస్తున్నారు, సార్ మీరు మార్నింగ్ నుంచి అప్డేట్ ఏమి ఇవ్వలేదని. నేను మీకు అప్డేట్ ఏదైనా వస్తే ఖచ్చితంగా అప్డేట్ ఇస్తానండి. ఓకే, అప్డేట్ రాకపోతే కనుక దాన్ని ఇది చెప్పడం గురించి కాదు. సో TETకి సంబంధించినటువంటి ప్రస్తుతం వచ్చినటువంటి అప్డేట్ ఇప్పుడు మీరు కావాలంటే చూడవచ్చు. ఇదేదో నేను సరదాగా చెప్పేదైతే కనుక కాదు. TET కోసం సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే కనుక మీరు దయచేసి మీరు ప్రిపేర్ అవ్వండి. ఓకే, సో ఇక్కడ కొత్తగా మెగా DSCకి సంబంధించి ఇండక్షన్ అంటే వారికి ట్రైనింగ్ జరుగుతుంది. ఆ ట్రైనింగ్లో విద్యాశాఖ అధికారులు విద్యాశాఖ నుంచి వస్తున్నటువంటి కొంత సమాచారం అయితే కనుక దాదాపుగా 8-9 రోజులలో ఇంచుమించుగా వారం పైనే అంటే ఒక 10 రోజులలో నోటిఫికేషన్ అయితే కనుక విడుదలయ్యే అవకాశం ఉంది అని చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. సో అలాగే నేను ఈరోజు అండి ఆల్రెడీ గ్రూప్లో వాళ్ళందరికీ కూడా చెప్పాను, మీకు ఎప్పుడు మీకు మంచి చెప్తాను. అది గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే గ్రూప్లో జాయిన్ అవ్వాలి, నేను హార్డ్ వర్క్ చెయ్యాలి ఖచ్చితంగా అనుకుంటేనే మీరు గ్రూప్లో యాడ్ అవ్వండి. ఇంత అద్భుతమైనటువంటి అవకాశాన్ని నాకు తెలిసినంత వరకు నీకు తెలుగు రెండు రాష్ట్రాలలో కానీ, యూట్యూబ్లో కానీ, ఏ ఆన్లైన్లో కానీ, ఆఫ్లైన్లో కానీ ఎవ్వరు ఇవ్వరండి. ఇవాళ జాయిన్ అయినటువంటి వాళ్ళు, అంతకుముందు జాయిన్ అయ్యి ప్రాక్టీస్ చేస్తున్నటువంటి వాళ్ళు చాలామంది నవ్విరిపోతూ ఉన్నారు. నేను ఏది సరదాగా ఏం చెప్పట్లేదండి, అదేందా. ముందు పర్టికులర్గా ఇక్కడ కొన్ని టాపిక్స్ అనేది ఇచ్చి ఆ టాపిక్స్ మీద పెడుతున్నా. రెండు, ఈరోజు ఎవరైతే గ్రూపులో ఉన్నారో వీళ్ళందరికీ కూడా 2024లో జరిగినటువంటి పేపర్లన్నీ దాదాపుగా ఒక 1500 పేజీలు ఉంటాయి. అవి ఈరోజు అందరికీ సెండ్ చేశాను ఇప్పుడు. ఓకే, ఈరోజు అందరికీ సెండ్ చేశాను. 1500 పేజీలు ఉంటాయి ఇంచుమించుగా. ఈ 1500 పేజీల్లోనూ మొత్తం ఓవరాల్గా నేను దానికి ఒక టెక్నిక్ ఉపయోగిస్తాను. ఆ టెక్నిక్ ద్వారా ఏంటంటే మార్కులు ప్రతి ఒక్కరికి పెరుగుతాయండి.
సో సార్ నేను కూడా మీ గ్రూప్లో జాయిన్ అవుతాను, హార్డ్ వర్కేనండి, అంతకని ఏమీ కాదు. నేను గ్రూపులో ఒకే ఒక్క విషయం చెప్తున్నా, సార్ మీ గ్రూపులో జాయిన్ అవ్వాలంటే ఎలా జాయిన్ అవ్వాలి ఏంటి అంటే ఒకే ఒక్క విషయం అండి. మీరు వాట్సాప్లో మన యొక్క వాట్సాప్ బ్యాచ్ అండి, ఈ వాట్సాప్ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వాలి, ఖచ్చితంగా నేను ప్రాక్టీస్ చేస్తాను అని అనుకుంటేనే జాయిన్ అవ్వండి. హార్డ్ వర్క్ చేస్తాను అనుకుంటే. నేను కొత్త షెడ్యూల్ ఇస్తున్నాను, మళ్ళా ఆల్రెడీ ఇవాళ పెట్టాను. ఇవాళ పెట్టినటువంటి ప్రాక్టీసులకి చాలామందికి అసలు ఏంటి సార్ ఎంతలాగా మీరు ప్రాక్టీసులు అంటే అనుకోలేదండి అని. అంటే కొత్తగా జాయిన్ అయినటువంటి వాళ్ళకి, ఆల్రెడీ జాయిన్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా తెలుసు, ఏదో ఒక సబ్జెక్టు రెండు సబ్జెక్టులు కాదండి, అన్ని సబ్జెక్టుల మీద, అదేవిధంగా social, psychology, English, grammar, Telugu grammar, అన్ని సబ్జెక్టుల మీద. హిందీ వాళ్ళకైతే సో ఒకటి హిందీ ఎంతలాగా మీ దగ్గర తప్పితే ఎవరి దగ్గర చూడలేదు. నేను చెప్తున్నా అంత మంచి భరోసా ఇస్తున్నాను. ఎందుకంటే నాకు గ్రూప్ అండి నాకు ప్రాణం లాంటిది, నాకు గ్రూపు ప్రాణం లాంటిది. అందుకని గ్రూప్ మీద ఇంత ఎఫెక్ట్ పెట్టి ప్రాక్టీస్ చేపిస్తున్నాను. ముందు చదవాలి, అది కూడా కేవలం నీవు టెక్స్ట్ పుస్తకాలే చదవాలి, నువ్వు పాఠ్య పుస్తకాలు కాకుండా. ఇంకొక విషయం చెప్తున్నానండి, మీరు పాఠ్య పుస్తకాలు కాకుండా వేరే పుస్తకాలు ఏదైనా చదివినా ఆ తర్వాత అబ్జెక్షన్స్ అని మీరు పెట్టినా వాటిని యాక్సెప్ట్ చెయ్యరు, పరిగణలోనికి తీసుకోరు. నువ్వు తెలుగు అకాడమీ పుస్తకాలు కొన్ని కొన్ని మిస్టేక్లు వస్తూ ఉంటాయి, ఎవడ పెట్టినా వస్తాయండి, కానీ వాటిని మనం క్లారిఫై చేసుకుంటూ ఉండాలి. అదేనా? సో ఎగ్జామినర్ పెడితే తప్పులు రావట్లేదా? ఎవడ పెట్టినా వస్తాయి, సహజంగా రాకుండా ఉండవు ప్రతిదీ. ఓకే, లేదండి నేను పలానా చోటన కోచింగ్ వెళ్ళిపోతానండి, నువ్వు వెళ్ళిపోవయ్యా, ఇప్పుడు నిన్ను ఎవడు కాదన్నాడు? నీ నెత్తిని సింగేసి నిన్ను తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ అడగకపోతే నన్ను అడుగు, నువ్వు మళ్ళీ నోటిఫికేషన్. నేను ఈ వీడియోలో మీకు చాలా కీలకమైన విషయాలు చెప్తున్నా. నమ్మాలనుకుంటే నమ్మండి, నమ్మకపోతే మానేయండి. అర్థమైందా? సో కొత్త మార్పులు అయితే కనుక వస్తున్నాయి, ఈ TETలో కొత్త మార్పులు వస్తాయి, చూసుకోండి. కొత్త మార్పులు వస్తాయి, కొత్త కొత్త మార్పులు వస్తాయి. ఎందుకు వస్తాయి చెప్తా వినండి. అర్థమైందా? అంతేగాని వినకుండా మీరు నాకు మళ్ళీ ఫోన్ చేసేసి, ఎందుకంటే జరిగిన విషయాలు న్యాయపరమైనటువంటి సమస్యలు కూడా ఈ TETలో వస్తున్నాయి, మళ్ళీ వస్తున్నాయి, న్యాయపరమైన సమస్యలు కూడా వస్తున్నాయి. మీరు చెబుతున్నారంటే చాలా క్లారిటీ ఉంటుంది సార్, మీరు చెబుతున్నారంటే అది నిజమే సార్ అని చాలామంది తెలుస్తుందండి, అర్థమైపోద్ది వాళ్ళందరికీ. ఓకే, నేను గ్రూప్ గురించి చెప్పా, నీకు ఇష్టమైతే జాయిన్ లేకపోతే లేదు. నేను ముందే చెప్తున్నా, నేను ఎత్తిన ఆ తర్వాత ఎవడైనా సింగేసేంతవరకు నేను చేసేది ఏమీ లేదు. కోచింగ్లోకి వెళ్ళిపోయి నాకు కోచింగ్ సెంటర్ డైరెక్టర్లో మీరు చెప్తే నమ్మరండి, కోచింగ్ సెంటర్ డైరెక్టర్లు చాలామంది ఫోన్ కాల్ చేసి బుర్ర తినేస్తున్నారు ఆవిడ. అదేందా? నేను ఎవరికైనా కోచింగ్ క్లాసులు చెప్తాను, నేను ఏదో నాకు తెలిసింది ఒకే ఒక కోచింగ్ వెళ్తాను అంతే, ఎవరికి పడితే వాళ్ళకి నేను వెళ్ళను అసలు.
మిత్రులారా, నేను ముందే చెప్తున్నా, మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టాలనుకుంటే పెట్టు, జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వు, లేకపోతే లేదు. నువ్వు హార్డ్ వర్క్ చేయలేకపోతే జాయిన్ అవ్వద్దు, వేస్ట్. నేనైతే గ్రూప్లో ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, నువ్వు చేస్తున్నావు లేదా, సో స్కూల్కి వెళ్తున్నా, లేదంటే పలానా అక్కడ వర్క్ ఉంది, నువ్వేదైనా చేయి. కానీ నాకు మాత్రం నువ్వు చదివి నా ప్రాక్టీస్ చేయాల్సిందే. నీకు డౌట్ ఉంటే నన్ను అడుగు. ఓకే, ఇదండి. నేను చాలామంది అడుగుతున్నారు కాబట్టి చెబుతున్నా అది కూడా. మరి ఏంటి సార్ మరి TET అంటున్నారు, ఇక్కడ TETకి సంబంధించండి. ఈసారి అయితే TETలో కొత్త మార్పులకి నాంది పలికే అవకాశం ఉంది. లేదు అనుకుంటే ఇక నారా లోకేష్ గారు ఇక స్వస్తి పలికే, ఇంకా నాంది పలికేది లేదు, ఏ పలికేది లేదు. లాస్ట్ టైం 2024లో ఎలా ఇచ్చావు ఇంకా అలాగే వెళ్ళిపోతాం అనుకుంటే కనుక ఇది కొన్ని రకాల సమస్యలకు కూడా దారి తీసే అవకాశం ఉంది. ఇది చెప్తున్నా, అర్థమైందా? ఏంటంటే TETలోను మీరు చూడండి, DSCలో మీరు ఏ ఉద్యోగాలకైనా మనకి ఆర్టికల్ 16 ఏం చెప్తుంది, ఉద్యోగాలు, విద్య, ఉద్యోగ. 21 clause A, Indian constitution article 21 clause A ఏం చెప్తుందంటే 6 నుంచి 14 సంవత్సరాలు మరియు 16 చెప్పాను మీకు, 15 ఉంది, ఆర్టికల్ 14 ఉంది. మీరు ఇవన్నీ చదువుకోండి, నన్ను అడగండి, మీకు చదువు వచ్చు కదా, లేకపోతే ఇండియన్ కాన్స్టిట్యూషన్ చూసుకోండి ఒకసారి. అందులో ఇప్పుడు మనకి ప్రతి ఉద్యోగాలలో కేంద్రం కావచ్చు, రాష్ట్రాలు కావచ్చు, ప్రతి ఉద్యోగాల్లో అన్నిట్లో OBC అంటే ఇక్కడ మీకు OC సెంట్రల్లో URC అంటాం, అన్రిజర్వ్డ్ అంటాం. OC ఉద్యోగాల్లో OC, EWS, BC, SC, ST, PW కదా, ఇది ఉండేది మనకి రిజర్వేషన్స్ ప్రాజెక్ట్. మరి ఈ TETలో కూడా ఇప్పుడు ఉపాధ్యాయులు చాలామంది ఉన్నారు, మీకు తెలుసా లేదో. ఉపాధ్యాయులు ఇప్పుడు ఏం చేస్తారంటే EWS కోసం పోరాడతారు. చూడండి, కావాలంటే EWSకైనా మీరు దీన్ని అమలు చెయ్యండి. EWS అమలు చేస్తే చాలామంది అభ్యర్థులకైతే కనుక సో చాలామంది క్వాలిఫై అవుతారు, చాలామంది క్వాలిఫై అవుతారు, అవునా కదా? అన్నింటిలోనే ఇస్తున్నారు. మరి TETకి ఎందుకు ఇవ్వట్లా? చాలామంది ఇదే TET కూడా EWS apply చేయాలిగా. DSCకి మీరు అప్లై చేస్తున్నారు, మరి TETకి ఎందుకు చేయట్లేదు? ఇప్పుడు TETకి చేసే పరిస్థితి వస్తుంది, చూసుకోండి. ఖచ్చితంగా TET కూడా EWS apply చెయ్యాలి. చేయట్లేదు అంటే కనుక సో ఇప్పుడు చూడండి, ఖచ్చితంగా ఇది ఎలక్షన్స్ పీరియడ్ అండి, ఎలక్షన్స్ పీరియడ్. రెండు ఉపాధ్యాయులు పీరియడ్. ఉపాధ్యాయులు చాలామంది EWS వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఇంతవరకు మనకి కేంద్రం నుంచి కానీ, కేంద్ర మానవ వనరుల శాఖ నుంచి కానీ, అలాగే NCTE నుంచి కానీ, ఇక మన ఏపీ నుంచి కానీ ఏ విధమైనటువంటి ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి TET ఇక్కడ రివ్యూ పిటిషన్ వేశారు, లేదంటే TET వాళ్ళకి అవసరం లేదనేది ఇంతవరకు ఎక్కడి నుంచి రాలేదు. కానీ వాళ్ళ TET కూడా ప్రిపేర్ అవ్వాల్సిందే అనేది అయితే కనుక చాలా స్పష్టంగా వినబడుతుంది. అది సార్ మరి టెట్కి ఇచ్చి చాలా తక్కువ రోజులండి, పెద్దగా కూడా మీరు రోజులేమి ఎక్స్పెక్ట్ ఏం చేయకండి. నేను అందుకే గ్రూపులో ఇంత హార్డ్ వర్క్ ఇంతలాగా ఫాస్ట్గా వేగంగా నాకు నవంబర్ మొదటి వారానికి వచ్చేప్పటికి మొత్తం సిలబస్ అంతా అయిపోవాలి. నవంబర్ 7వ తారీఖు వచ్చేప్పటికి మళ్ళీ రెండోసారి సిలబస్ ఎందుకు పెడతానంటే నాకు ఇవి పని పాట లేకుండా సరదాగా పెట్టట్లేదు. అర్థమైందా? నాకేం పని పాట లేకుండా సరదాగా నేనేం పెట్టట్లేదు మీకు. ఇంతలాగా ఎందుకు పెడుతున్నా? మీకోసమే కదా పెట్టేది. ఏదైనా మీకోసం, మీకు మంచిగా మార్కులు రావాలా, సో మీరు క్వాలిఫై అవ్వాలా, ఉద్యోగాల్లోనికి వెళ్ళాలా, ఈ TET weightage పెంచుకుని అదే దాని గురించి. మరి నిజంగానే టెట్లో EWS ఇస్తారా అంటే ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వకూడదు. ఎంత ఇలా ఈ పాయింట్లు ఎవడైనా మాట్లాడా? TET ఇచ్చేస్తున్నాడు, 45 రోజులు ఇచ్చేస్తారు, వారం రోజుల్లో అయిపోతుంది, ఇంకేముంది, నవంబర్ చివరికి వచ్చేప్పటికి TET అయిపోతుంది, డిసెంబర్లో DSC ఇచ్చేస్తారు. వీళ్ళ ముఖం, వీళ్ళ మోకాలు సగం సగం తెలిసిన నాలెడ్జ్ వీళ్ళ ఆఖరికి. అర్థమైందా మీకు? చాలామందికి అర్థం కావట్లేదండి ఇక్కడ జరిగే పరిస్థితి ఎలా ఉంటుందంటే, గవర్నమెంట్కి TET ఇవ్వాలి. ఆల్రెడీ కోర్టుకు కూడా గతంలో కూడా చెప్పారు నవంబర్లో TET ఇస్తామని. అందుకనే కదా TET కట్టుబడి ఉన్నారు. అదేనా? మీకు TET కన్వీనర్ వద్దా? TET కన్వీనర్ కావాలి కదా, TET కన్వీనర్ కావాలి. DSC convener ఉన్నారు, TET కన్వీనర్ కావాలి కదా. లేదు కృష్ణారెడ్డి గారే ఉన్న DSC, ప్రస్తుత DSC కన్వీనర్గా ఉన్నటువంటి కృష్ణారెడ్డి గారు TET కన్వీనర్ అని చెప్పారా మీకు? ఎక్కడైనా చెప్పారా? చెప్పలా. అవునా? చెప్పలా. ఏమో బాధ్యతలు ఇస్తారా ఎవరు అన్నది సెకండరీ. ప్రస్తుతం DSC convener, అది అయినా DSCకి కన్వీనర్, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. టెట్కి ఇస్తారా లేదా అన్నది ఇంతవరకు అయితే ఎక్కడి నుంచి రాలేదు. TET నోటిఫికేషన్ అయితే ఫ్యూ డేస్లో గవర్నమెంట్ అయితే కనుక ఇచ్చేస్తుంది, ఉపాధ్యాయులకు ఉంటుంది, మీకు తక్కువ రోజులే ఉండొచ్చు. లేదు ఎలక్షన్ కోడ్ అయ్యి ఇవన్నీ వస్తున్నాయని మీకు నవంబర్ గెంటుకుంటా గెంటుకుంటా ఇప్పుడు వారం ఉన్నదే 10 రోజులు ఉందే, మీకు నవంబరు ఏ మొదటి వారము 2-3 వారాల్లో TET నోటిఫికేషన్ ఇచ్చారనుకో, మీకు డిసెంబర్లో ఎగ్జామ్ జరగకపోతే మీరు రాసుకుని పెట్టుకోండి రా, ఎవడైనా కానీ, మీరు ఎవరైనా కానీ రాసుకుని పెట్టుకో, నేను చెప్తున్నా. డిసెంబర్లో కనుక ఎగ్జామ్స్ కనుక జరగకపోతే మార్చి వరకు జరగవు, మార్చి వరకు జరగవు. ఎందుకంటే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది అడ్డు వస్తుంది. అది ఏదైనా కానీ అది ఉద్యోగాలకు సంబంధించింది అన్నది కాదు నోటిఫికేషన్. సో అది ఇక గవర్నమెంట్ అంటే మనకి ఇది ఎలక్షన్ కమిషన్ ఉంది, ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఇచ్చి పెట్టుకోండి అంటే తప్పేం కాదు. అదే ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఇచ్చి పెట్టుకోండి అంటే తప్పేం కాదు. లేదు అది ఉద్యోగాలు కాదు కదండి, ఉద్యోగాలు కాదు, కానీ అది ప్రలోభాలకు కానీ అది ఇక్కడ వాళ్ళని సైద్ధాంతికంగా వాళ్ళని నడిపించేటువంటి పరిస్థితి లేదు ఉండాలి. కాబట్టి అది రేపు ఒకవేళ డిసెంబర్లో ఎగ్జామ్స్ కనుక జరగకపోతే ఒకవేళ షెడ్యూల్ ముందుగా ప్రకటించేసి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ స్థానిక ప్రభుత్వాలకు సంబంధించి జనవరిలో వచ్చే అవకాశం ఉంది. జనవరిలో. సో జనవరిలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి జనవరి ఫిబ్రవరి వరకు ఉండి ఫిబ్రవరిలో ఎగ్జామ్స్ జరగవచ్చు. ఇది నా అభిప్రాయం అంతే. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. లేదు ముందుగానే జరిగిపోయింది అనుకో, వెళ్ళండి గుడ్, సంతోషం. కాబట్టి ప్రతి ఒక్కరూ మిమ్మల్ని జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి అని చెప్తున్నా. ఈ EWS కూడా ఇందులోకి ఉపాధ్యాయులు అయితే కనుక తీసుకొస్తారు, మీరు చూడండి. నేను చెప్తున్నా, ఉపాధ్యాయులే ఖచ్చితంగా అడుగుతారు. విద్యాశాఖ కూడా ఖచ్చితంగా EWS ఈసారి ఈ TETలో మేము ఇంక్లూడింగ్ చేస్తున్నాము అని చెప్పారనుకో, దాంట్లో ఆశ్చర్యపోయే అవకాశం ఏమైనా ఉందా? అర్థమైందా? అది ఇక SA పోస్టులు అయితే కనుక ఉంటాయండి, దయచేసి గుర్తుపెట్టుకోండి. నాకు తెలిసినంత వరకు ఈసారి SA పోస్టులు సోషల్ ఒకటి, ఏమండి, సోషల్ ఒకటి, హిందీ పోస్టులు ఒకటండి, సోషల్ ఒకటి, హిందీ ఒకటి, బయాలజికల్ సైన్స్ ఈ పోస్టులు నేను కొంత అయితే కనుక సమాచారాన్ని సేకరించుకున్నా. సో ఆ సమాచారానికి సంబంధించినటువంటి పోస్టుల వివరాలు అయితే కనుక నా దగ్గర భద్రంగా ఉన్నాయి. అదేదో ఇప్పుడు కొత్తగా వేకెన్సీలని నేను చెప్పట్లా. 2026లో ఏ ఏ నెలలో ఎంతమంది రిటైర్డ్ అవుతున్నారు, ఏ ఏ మండలాల్లో ఏ ఏ జిల్లాల్లో రిటైర్డ్ అవుతున్నారు, ఆ వేకెన్సీ లిస్టులు, అర్థమైందా? సో దానికి సంబంధించినటువంటి వివరాలు సేకరించుకోండి. సో కొంతమంది ఫోన్ చేసి బుర్ర కోళ్ళు నాకు రకరకాలుగా చెబుతూ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే, సార్ ఏంటి సార్ నిజంగా ఉంటాయా లేదా అంటే, కొంతమంది మాకు పెట్టండి, మాకు ఇచ్చేయండి, వీళ్ళకి ఇచ్చేయాలి, వీళ్ళకి ఆస్తులు కూడా ఇచ్చేయాలి. మరి కొంతమంది మాకు ఫ్రీగా జాయిన్ చేసుకోరా, వీళ్ళకి ఫ్రీగా వస్తే పినాలు కూడా తాగేటైపోయారు. ఫ్రీగా పోస్టులు చెప్పాలి. అసలు కనీసం వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే ఏదో మామూలుగా చదివే టైప్ కాదు, ఊరికనే బట్టి పట్టేస్తారు చూసారా, ఆ కోవకు చెందినటువంటి వాళ్ళు వీళ్ళు. నిజం చెబుతున్నానండి, మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. అదేవిధంగా దయచేసి TETకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు అయితే కనుక మీరు జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వండి. మీరు ఓన్గా ప్రిపేర్ అయినా కోచింగ్లకి వెళ్ళినా మీ ఇష్టం. లేదు సార్ మాకు ప్రాక్టీస్ కావాలి సార్, ప్రాక్టీస్లు కావాలి సార్, మీ గ్రూప్లో జాయిన్ అవుతుంటే జాయిన్ అవ్వండి. అద్భుతంగా అయితే కనుక.